శివాలయంలో వామదేవమూర్తి మీకు ఎక్కడ కనపడ్డారు ఇంతకీ? ఉత్తరముఖం వామదేవమూర్తి. ఉత్తరాన్ని చూస్తున్నటువంటి ముఖమేదో అది వామదేవమూర్తి. ఇప్పుడు మళ్ళీ ఈ మూర్తులకి ఒక్కొక్క ముఖం ఒక్కొక్క పని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను మిగిలిన ముఖాలు అవి పంచభూతాల్లో దేని మీద అధికారం కలిగి ఉంటాయి, ఎలా కలిగి ఉంటాయి, శివలింగానికి అలా ఎలా ఉంటుంది, దానికి ఎటు కూర్చుని ఎలా అభిషేకాలు చేస్తారు, ఇదంతా కాసేపు పక్కన పెట్టండి. ఒక్క ఉత్తరాభిముఖాన్ని మీరు ఆలోచించండి చాలు. ఎందుకంటే వామదేవాయ నమః అది కదా నామం. ఇప్పుడు ఉత్తరాభిముఖంగా చూసేటటువంటి ముఖం ఏదుందో ఆ ముఖము వామదేవమూర్తి అంటారు. ఇది జలముల మీద అధిష్టానమై ఉంటుంది. నీటి మీద అధికారం దానికి ఉంటుంది. నీటి మీద అధికారం కలిగి ఉన్న కారణం చేత విష్ణువే వామదేవమూర్తిగా ఉంటాడు, స్థితికారుడై ఉంటాడు. స్థితికారుడు అంటే ఏమిటో తెలుసా అంటే రక్షకత్వ బాధ్యతని చేపడతాడు. మీకు రక్షణ కలగడం, మీ కోరిక తీరడం, మీ పాపం పోవడం, మీరు సరి అయిన మార్గంలోకి రావడం దేనివల్ల కలుగుతుందంటే శివాలయంలో ప్రదక్షిణం చేసేటప్పుడు మీరు వామదేవ ముఖానికి చేసే నమస్కారాన్ని బట్టి ఉంటుంది ఆ శక్తి. అంత గొప్పది వామదేవ ముఖం. ఇప్పుడు ఆ వామదేవ ముఖానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే అది ప్రకటంగా పక్కన భార్యతో ఉంటుంది. ఆ వామదేవ ముఖం భార్యతో కలిసి ఉంటుంది. కలిసి ఉండడం కూడా ఎలా ఉంటాడో తెలుసా అంటే మంగళాయతనం దేవం యువానమతి మంగళం ధ్యాయేత్ కల్పతరోర్మూలే సుఖాసీనం సహోమయా. ఆయన మంగళాయతనం దేవం యువానమతి మంగళం, మంగళములకెల్ల మంగళప్రదమై అంత అందగాడై అంత శోభతో వెలిగిపోతూ కల్పవృక్షపు నీడలో పక్కన భార్యని పెట్టుకుని ఎడంచేతి వైపు కూర్చుని ఉంటాడు. మీరు ఆ మూర్తిని బాగా అసలు ఎలా చెప్పారో అలా చూడాలి అంటే నేపాల్ పశుపతినాథ్ దేవాలయంలో శివలింగ దర్శనానికి రాజద్వారంలోంచి లోపలికి వెళ్ళగానే మీరు లోపలికి వెళ్ళి తల తిప్పి వెనక్కి చూసి రాజద్వారం మీద చూస్తే కనపడతాడు కల్పవృక్షం కింద కూర్చున్నటువంటి మంగళాయుతమూర్తి అయినటువంటి వామదేవమూర్తి. బాగా ఆగమం ప్రకారం ఉన్నటువంటి మూర్తి కాఠ్మండూలో ఉంది. కాబట్టి అటువంటి వామదేవమూర్తి యొక్క దర్శనం అత్యద్భుతమైనటువంటి శక్తిని కృప చేస్తుంది. అదే కోర్కెలను తీరుస్తుంది, అదే మీ రక్షకత్వాన్ని స్వీకరిస్తుంది. తెలిసో తెలియకో శివాలయంలో ప్రదక్షిణం చేశాడు అనుకోండి, అది కాపాడేస్తుందంతే, అది ఆ శక్తిని ఇచ్చేస్తుంది. ఇంకా అందులో మీకేమీ అనుమానం అక్కర్లేదు. ఆ పేర్లు ఎందుకు చెప్పాలి? ఈ మధ్యకాలంలోనే మనకి చాలా మందికి పరిచయం ఉన్న వ్యక్తి, తెల్లవారు లేస్తే అయ్యప్ప స్వామి దేవాలయంలో జరిగేటటువంటి కార్యక్రమాలన్నింటికీ కూడా బ్రహ్మస్థానంలో కూర్చునేటటువంటి సుబ్రహ్మణ్య శర్మ గారు. ఈ మధ్య ఒక 6 నెలల క్రితం ఆయన శరీరం పడిపోవలసినటువంటి స్థితి వచ్చింది. అంత పెద్ద ప్రమాదం జరిగింది. అదృష్టవశాత్తు ఏమైందంటే ఆయన కారు ఎక్కి వెళ్ళిపోయే ముందు ఓ ఊరు వెడుతూ వెడుతూ శివాలయం తలుపులు తీశారు కదా అని లోపలికి వెళ్ళి ప్రదక్షిణం చేసి ఎక్కారు విభూతి పెట్టుకుని. అదే బతికించేసింది ఆయన. ఆయనే వచ్చి చెప్పారు నాకు, కోటేశ్వరరావు ఆ ప్రదక్షిణానికే బతికేశారండి, ఆ రోజు ప్రదక్షిణం చేయకుండా పెడితే చచ్చిపోతున్నాండి అని చెప్పారు. ఆ శక్తి అటువంటిది శివాలయంది. అది అటువంటి రక్షణ బాధ్యత స్వీకరిస్తుంది. మీరు ఆ ప్రదక్షిణం అలా చేసి నమస్కారం చేస్తే చాలు. అంత గొప్పదైన వామదేవమూర్తి ఏదుందో ఆ వామదేవమూర్తి మంగళప్రదమై భార్యని ఎడంచేతి పక్కన పెట్టుకుని పరమ సంతోషంతో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయన స్థితికారుడై ఉంటాడు. అందుకే విష్ణుతత్వమే వామదేవమూర్తిగా ఉంటుంది అంటారు. స్థితికార లక్షణం రక్షకత్వం వామదేవమూర్తిగా ఆయన నిర్వహిస్తూ ఉంటాడు అక్కడ. అయితే మీరు నన్ను ఒక మాట అడగచ్చు ఇక్కడ, ఏమండి ఎడమ చేతి పక్కన అమ్మవారిని కూర్చోపెట్టుకున్నాడు అని మీరు అంటున్నారు కదా, అలా ఎందుకు కూర్చోపెట్టుకోవడం అసలు? ఆ ఎడమ చేతి పక్కన కూర్చోపెట్టుకోవడం అన్న లక్షణం ఎందుకు వచ్చింది? ఈ రహస్యాన్ని మూకశంకరులు మూక పంచశతి ఆర్యాశతకంలో చెప్పారు. ఎలా చెప్పారో తెలుసా అండి? తన సొంత ప్రజ్ఞతో కాదు, కామాక్షి అనుగ్రహించింది ఆయన్ని. మొన్న శారదా నవరాత్రుల్లో మీరు విన్నారుగా, ఆయన పుట్టుక చేత మూగవారు. ఆయన వెళ్ళిపోతున్నారు అలాగా, ఆయన కూర్చునున్నారు, కామాక్షి అమ్మవారు లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్నప్పుడు అమ్మవారిని ఉపాసన చేస్తున్నటువంటి ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు. ఆయన్ని అనుగ్రహిద్దామని అమ్మవారు తన తాంబూల చర్వణం చేస్తున్న నోట్లోంచి తాంబూలపు పిడచ తీసి ఆ వ్యక్తిని నోరు తెరువు పెడతానంది. ఆయన ఇలా తలెత్తి చూసి, ఛీ ఆడది, ఈవిడెంగిలి నేను తిండమా అని ఇలా అన్నాడు. ఆవిడ నవ్వు నవ్వి, మూగివారు పక్కన ఈయన కూర్చుని ఉన్నారు, ఈయన వంక చూసింది. ఆయన ఎంతో భక్తిగా నమస్కారం చేసి నోరు తెరిచారు. ఆయన నోట్లో తాంబూలపు పిడచ పెట్టింది ఆవిడ. అంతే, అమ్మవారి అనుగ్రహం అండి అది. అమ్మవారి తాంబూలపు పిడచ శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో అడుగుతారు, కదాకాలే మాత కదయకలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవచరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపిచ కవితా కారణతయా అని. అమ్మవారి కాళ్ళు కడిగినటువంటి నీళ్లు ఎవరు తాగుతారో అటువంటి వాళ్ళకి సరస్వతి కటాక్షం వస్తుంది. ఆవిడ లత్తుక కలిసినటువంటి నీళ్లు తాగితే, తల్లి పాదోదకం అంటే అటువంటిది. ఆవిడ తాంబూలపు పిడచై తింటే అసలు శంకరాచార్యుల వారి సౌందర్యలహరిలో నేను దాని ఫలితాన్ని చెప్పలేను అని విడిచిపెట్టిన శ్లోకం తాంబూలమే. రణేజిత్వా దైత్యానపహృత శిరస్త్రైః కవచిభిః నివృత్యై చండాంశస్త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రోపేంద్రో శశి విశిత కర్పూర శకలాః విలీయంతే మాతస్తవ తవ వదన తాంబూల కబళాః. ఆ తాంబూల కబళం తిన్నందుకు శ్రీ మహావిష్ణువు, కుమారస్వామి, ఇంద్రుడు ఎంత శక్తి పొందారో నేను చెప్పలేను వదిలేశారు శ్లోకంలో. అమ్మవారి తాంబూలపు పిడచ అంత గొప్పది. అది ఆ పక్కనున్న మూగి ఆయన నోట్లో పెట్టింది ఆవిడ. ఆయన నోట్లో పెట్టగానే ఆయన నవిలేడు. నవలడం ఏమిటంటే మూగివారి నోటి వెంట కవిత్వం పెళ్ళుబుకింది. అమ్మవారి పాదములను చూసి 100 శ్లోకములు చెప్పారు ఆయన. ఆవిడ యొక్క మందస్మితం చిరునవ్వు చూసి 100 శ్లోకాలు, ఆవిడ యొక్క కటాక్షం కంటి కొస చూపు చూసి 100 శ్లోకాలు చెప్పారు, కటాక్ష శతకం. అమ్మవారిని పొగుడుతూ ఆర్యా, ఆర్యాదేవి, ఆర్యామహాదేవి అని పిలుస్తూ 100 శ్లోకాలు ఆర్యాశతకం. అమ్మవారిని స్తోత్రం చేస్తూ పొగుడుతూ 100 శ్లోకాలు స్తుతి శతకం. 500 శ్లోకములు అనర్గళంగా చెప్పారు. అంటే అమ్మవారే ఆయనలో ప్రవేశించి చెప్పించింది. అంటే ఇప్పటికీ మూక పంచశతి చెప్పాలి అంటే అమ్మవారి అనుగ్రహం ఉండాలంటారు పెద్దలు. కాబట్టి ఆ మూక పంచశతి ఆవిడే చెప్పించింది. అందుకని ఆవిడ చెప్పిన విషయం ఏది, కొత్తగా ఆయన చెప్పింది ఏం కాదు, అది కవిత్వం కాదు. పిల్లుబుకింది గంగల ఆయన నోటి వెంట. 500 శ్లోకాలు చెప్పి ఆయన ఆపారు. ఆపితే అమ్మవారంది, నీకేం కావాలంది. ఆయన అన్నారు, నాకు వాక్కు తీసేసేయండి. అదేమంది అమ్మవారు, నాకు పుట్టుకతో నోరు లేదు, నువ్వు వాక్కునిచ్చావు, నువ్విచ్చిన వాక్కుతో నీ మీద 500 శ్లోకాలు చెప్పాను, నువ్వు మళ్ళీ నాకు వాక్కునిస్తే ఏ పనికి మాలిన మాట మాట్లాడవలసి వస్తుందో, ఇక నాకు వద్దమ్మా వాక్కు అన్నారు. ఆవిడ మళ్ళీ వాక్కు తీసేసింది. ఆయన కంచికామకోటి పీఠానికి పీఠాధిపత్యం వహించారు. అటువంటి మూకశంకరుల నోటి వెంట వచ్చిన శ్లోకం, దాని ప్రామాణ్యాన్ని మీరు ప్రశ్నించడం సాధ్యమయ్యే విషయం కాదు. ఆయన ఒక మాట చెప్పారు, వదనారవింద వక్షో వామాంక తటీ వశం వదీభూత పురుష త్రితయే త్రేధా పురంధ్రి రూపా త్వమేవ కామాక్షి. ఆర్యాశతకం. అమ్మవారిని ఆర్యాశతకంలో స్తోత్రం చేస్తూ ఆయన అన్నారు, అమ్మా వదనారవింద వక్షో వామాంక తటీ వశం వదీభూత పురుష త్రితయే త్రేధా పురంధ్రి రూపా త్వమేవ కామాక్షి. కామాక్షి అంటే ఓ అమ్మ ఆదిపరాశక్తి. కామాక్షి అంటే క అంటే బ్రహ్మశక్తి సరస్వతి, మ అంటే విష్ణుశక్తి లక్ష్మి. రెండు కన్నుల ఎందు ఇద్దరు ఉంటారు కామాక్షికి. కాదు కాదు, కామాక్షి అమ్మవారికి ఎడం చేతి పక్కన లక్ష్మీదేవి ఉంటుంది, కుడి చేతి పక్కన సరస్వతీదేవి ఉంటుంది. కుడి చేతి పక్కన ఉన్నటువంటి వారి కన్నా ఎడం చేతి పక్కన ఉన్నవారు కొంచెం తక్కువ, సరస్వతి కన్నా లక్ష్మి తక్కువ అని నిరూపిస్తారు. ఎందుకో తెలుసా అండి? సరస్వతీ కటాక్షం లేని లక్ష్మీ కటాక్షం భయహేతు.
చాలా డబ్బుంది, 5 అంకెలు కూడడం రాదు, ఎంత భయమో, ఎవడేం చేసేస్తాడో, ఏ మోసం చేస్తాడో అని. సరస్వతీ కటాక్షం ఉంది, వాడు నిత్యతృప్తుడు, వాడికి ఉన్న లక్ష్మి మీరు లెక్క పెట్టలేరు. అంటే ఆవిడ కన్నా ఈవిడ తక్కువని కాదక్కడ, సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతువైపోతుంది. సరస్వతీ కటాక్షమున్న లక్ష్మీ కటాక్షము మీకు శోభస్కరమవుతుంది. కాబట్టి కుడి చేతి పక్కన సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి పక్కన లక్ష్మీదేవి ఉంటుంది. వీళ్ళిద్దరూ ఎప్పుడూ కామాక్షికి చామరం వేస్తూ ఉంటారు. ఈ చామరం వేసేటప్పుడు మీరు కామాక్షి అమ్మవారి పాదముల మీదకి వంగి నమస్కారం చేశారనుకోండి, నమస్కారం చేసినప్పుడు మీరు ఆవిడ యొక్క కుడి పాదం వైపుకి మీరు వంగితే సరస్వతీదేవి వేస్తున్నటువంటి వింజామర గాలి తగులుతుంది, సరస్వతీ కటాక్షం వస్తుంది. మీరు ఎడం పాదం వైపుకి కొంచెం ఎక్కువ వంగితే లక్ష్మీ కటాక్షం వస్తుంది. మీరు రెండు పాదముల మధ్యలోకి వంగితే సరస్వతీ లక్ష్మీ కటాక్షములు రెండు వస్తాయి. ఈ సరస్వతీ కటాక్షము లక్ష్మీ కటాక్షము కదలగలిగినటువంటి మూల కటాక్షం ఉన్నటువంటి రూపము కామాక్షి రూపం. ఆవిడ ఇచ్ఛాశక్తి కలిగినది, ఆవిడ ఎలా అనుకుంటుందో అలా మారుతుంది ఆవిడ. కామాక్షి కామాక్షి అంటే కామాక్షి గురించి మీరు ఇంకొకలా అనుకోవడానికి వీల్లేదు. ఇప్పటికీ కామాక్షి అమ్మవారు కంచిలో తిరుగుతూనే ఉంటుంది. ఎంత మందిని అనుగ్రహించిందో. పరమాచార్య స్వామివారి శరీరంతో ఉన్న రోజుల్లో కామాక్షి అంటే పలికిందంతే అమ్మవారు ఆయనకి. ఆయనకేమి ఎంతమందికి పలికిందో తల్లి. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆవిడకి అన్నీ అందుతూనే ఉంటాయి, ఆవిడ ఎప్పుడూ అనుగ్రహిస్తూనే ఉంటుంది. కొన్ని కొన్ని సభాముఖంగా చెప్పడం సాధ్యం కాదంతే.